Hello friends, welcome back to my channel Trendy and Tasty. చూసారా, మన అమ్మాయిలకి ఎంత జ్యువెలరీ ఉన్నా ఇంకా కావాలి అనిపిస్తుంది. సో మనలాంటి వాళ్ళ కోసమే ఈ handloom handicraft expo. Beautiful jewellery collection, clothing, toys, stationery things, చాలా కలెక్షన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను అడ్రస్ లాస్ట్లో ట్యాగ్ చేస్తాను. ఈ ఎక్స్పోలో మెయిన్ అట్రాక్షన్ అయితే ఈ చైన్ స్టాల్ అని చెప్పొచ్చు. Because starting just for 250తోనే start అవుతుంది and huge range of collection ఉంది friends. Long chains, simple chains, set చాలా బాగున్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా? అయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త ఇన్ఫర్మేటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను. Bye bye.